హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ హరీష్ కోటని. Welcome to Harish Kota Effect. Already director V V Vinayak గారు, డైరెక్టర్ తేజ గారు ఇరవై ఏళ్ళ క్రితం ఎప్పుడో చెప్పిళ్ళు, యూత్ తోటి పెట్టుకోవద్దు, ప్రేమికులతో పెట్టుకోవద్దు, తట్టుకోలేరు. ప్రేమికులు అంటే నా దృష్టిలో సోషల్ మీడియాని ప్రేమించే వాళ్ళు. ఇప్పుడు ఏమైంది? హెలికాప్టర్లో కూర్చొని ప్రయాణం చేయాల్సిన వాళ్ళు వేలాడుకుంటూ ప్రయాణం చేయాల్సి వచ్చింది. అది సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు నేపాల్లో జరిగిన విధ్వంసం చూసిన తర్వాత అవురా గిట్లా కూడా చేస్తారా అని ప్రపంచ దేశాలే అవాక్కైనాయి. లైఫ్లో అందరికి అంబిషన్స్, గోల్స్ ఉంటాయి. కొందరు గోల్స్ రీచ్ అవుతారు, కొందరు గోల్స్ రీచ్ కారు. ఈ గోల్స్ రీచ్ కాని వాళ్ళు గోల్స్ రీచ్ అయిన వాళ్ళని చూసి కొంచెం కళ్ళమంట తెచ్చుకుంటారు. పాజిటివ్ జెలసే, తప్పేం లేదు. కానీ ఆ గోల్ రీచ్ అయిన వాళ్ళు కనుక అడ్డదారిలో దొంగదారిలో గోల్ రీచ్ అయితే ఆ మంట ఇంకెక్కడో ఉంటుంది. నార్మల్గానే చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళి ఫోన్లు తీసుకుంటే వాళ్ళ ఏడుపు కర్ణ కఠోరంగా ఉంటుంది. అట్లాంటిది జెన్జీ దగ్గరికి వెళ్ళి సోషల్ మీడియాని లాగేస్తే మీకు కూడా ఇట్లాంటి ఆలోచన ఏమైనా వచ్చిందా? నేపాల్లో నెపోటిజం, ఎలైట్ ఫ్యామిలీల పిల్లలు, వాళ్ళ ఫారెన్ కల్చరు, వాళ్ళ ఫారెన్ ఎడ్యుకేషన్, వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్, వాళ్ళ లివింగ్ స్టైల్ అంతా చూసి నేపాల్లో ఉన్న యూత్కి అదే జెన్జీకి ఏమైనా ఇన్సల్ట్ కనిపించిందా? మరి అసలు విషయం ఏంటిది? ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో చాలా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మీరు తెలుసుకోబోతున్నారు. మీకు కనుక వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టి మాలాంటి చిన్న ఛానల్స్ ని సపోర్ట్ చేయండి. ఈ జెన్జీ ప్రాబ్లం అర్థం కావాలంటే లోతుగా అధ్యయనం చేయాలి. యువత చాలా కాంప్లికేటెడ్ మెంటాలిటీ ఉంటది. నేటి యువతనే రేపటి దేశానికి వెన్నెముక. నేపాల్ ఒక ల్యాండ్ లాక్డ్ కంట్రీ. నేపాల్ కూడా విచిత్రంగా ఉంటది. ఎందుకంటే నేపాల్ ఒక సిక్స్టీ ఎయిట్ నుండి సెవెంటీ పర్సెంట్ వరకు కంప్లీట్ మౌంటైన్స్ ఉంటాయి. ఇది కాకుండా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ హిమాలయన్ మౌంటైన్స్ ఉన్నాయి. ఇక మిగిలింది ఎంత అంటే ఒక సెవెంటీన్ టు ఎయిటీన్ పర్సెంట్ ఉంటది. ఈ సెవెంటీన్ టు ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే లో ల్యాండ్స్ ఉంటాయి. నేపాల్ ఒక ఏరియా వైజ్ గా తీసుకుంటే మన ఏపీ అండ్ తెలంగాణ రెండు కలిపితే ఎంత ఉంటుందో అంత కూడా ఉండదు. పాపులేషన్ జస్ట్ త్రీ క్రోర్స్. ఇందులో ఫార్టీ పర్సెంట్ పాపులేషన్ యూతే ఉన్నారు. లిటరసీ రేట్ కూడా జస్ట్ సెవెంటీ వన్ పర్సెంట్ ఉంటుంది. చార్లెస్ డార్విన్ చెప్పినట్టు సర్వైవల్ ఆఫ్ the fittest. నేపాల్లో రెండు వేల పదమూడు నుండి రెండు వేల ఇరవై మూడు మధ్యలో డేటా తీస్తే ఫోర్ ప్లస్ మ్యాగ్నిట్యూడ్ తోటి అరవై ఎనిమిది ప్రతి సంవత్సరానికి భూకంపాలు వచ్చినాయి. అంటే ప్రతి నెల యావరేజ్గా నాలుగు నుండి ఐదు భూకంపాలు వస్తాయి. ప్రతి నలభై నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఒక భారీ భూకంపం వస్తుంది. ప్రతి సంవత్సరము వర్షాకాలంలో ల్యాండ్ స్లైడ్స్, క్లౌడ్ బర్స్ట్లు రెగ్యులర్ గా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇది హిమాలయన్ మౌంటైన్ రేంజ్ ఏరియా. ఇక్కడ వీళ్ళ లైఫే చాలా టఫ్ గా ఉంటది. ఇంత కఠినమైన జీవితంలో కూడా నేపాల్ యువత కోరుకునేది ఏంటిది? బేసిక్ రిక్వైర్మెంట్స్, ఒక quality education, job opportunities, talent prove చేసుకోవడానికి ఏదైనా ఒక మంచి ప్లాట్ఫామ్. నేపాల్లో చాలా యూనివర్సిటీలు ఉన్నాయి, దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది యూనివర్సిటీలు ఉన్నాయి. కానీ ఎడ్యుకేషన్ మొత్తం డొల్లా. ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ లాంటి హై వాల్యూ ఎడ్యుకేషన్ కోసం నేపాలీ యువత ఖచ్చితంగా దేశం దాటాల్సిందే. India, China, Bangladesh, Philippines, Pakistan అయితే కాదు. పోనీ బయట చదువుకొని వచ్చి ఇంట్లో ఎరగదీద్దామంటే ఇంట్లో ఏమైనా జాబ్స్ ఉన్నాయా? ఏం లేవు. మళ్ళీ ఖచ్చితంగా బయటికి పోవాల్సింది. పోనీ బయటి దేశానికి పోయిన తర్వాత అక్కడ ఏమైనా అద్భుతమైన జాబులు దొరుకుతాయా? లేదు. టాప్ మేనేజ్మెంట్ జాబ్సా? లేదు. మిడిల్ మేనేజ్మెంట్ జాబ్సా? లేదు. లేబర్ జాబులు దొరుకుతాయి. మనకి నేపాల్ గూర్ఖాల గురించి తెలుసు. మీరు ఎప్పుడైనా విన్నారా Nepal scientist, Nepal doctor, Nepal singer, Nepal actor? చూడండి, ఈయన నేపాల్ యాక్టర్. ఈయన
Think it's about time for me to go in. Like, I dive deep. Like I'm last week night.
NepalGeography గురించి ప్రపంచానికి మొత్తం తెలుసు, ఇప్పుడు మనకు కూడా తెలిసింది. ఫ్రీక్వెంట్ గా భూకంపాలు, ఫ్రీక్వెంట్ గా వరదలు, ఫ్రీక్వెంట్ గా కొండ చర్యలు విరిగిపడతాయి. ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా ఎవరైనా ఫారెన్ నుండి వచ్చి అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టి పెద్ద పెద్ద భారీ భారీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లు పెట్టి ఇండస్ట్రీస్ మాత్రం ఎస్టాబ్లిష్ చేయరు. అంటే జాబ్ ఆపర్చునిటీస్ తగ్గిపోయినాయి, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ లేవు. నేపాల్ ఎకనామీ చూసుకుంటే ఎకనామీ మొత్తం టూరిజం మీదనే డిపెండ్ అయి ఉన్నది. ఎవరెస్ట్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతం ఎవరెస్ట్. ఈ నేపాల్లో సాగర్ మాత అని పిలుచుకుంటారు. ఈ ఎవరెస్ట్ పర్వతాన్ని సమ్మిట్ చేయడానికి, ట్రెక్కింగ్ చేయడానికి ప్రపంచవ్యాప్తంగా చాలా మంది అడ్వెంచరస్ యాత్రికులు వస్తూ ఉంటారు. జస్ట్ సెవెంటీ థౌజండ్ డాలర్లు మాత్రమే. ఈ సెవెంటీ థౌజండ్ డాలర్లలో లెవెన్ థౌజండ్ డాలర్స్ నేపాల్ గవర్నమెంట్కి ట్యాక్స్గా పోతాయి. రిమైనింగ్ ఏమంటే డిస్ట్రిబ్యూట్ అవుతాయి. ఇందులో ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. బాడీ పడేసిన ఖాళీ ఆక్సిజన్ సిలిండర్లు, ప్లాస్టిక్ బాటిళ్ళు, టెంటులు, ప్లాస్టిక్ వేస్టేజ్ తోటి ఎవరెస్ట్ చెత్త కుప్ప లెక్క చేసి నేపాల్లో ఉన్న సెకండ్ హైయెస్ట్ పీక్ అన్నపూర్ణ వరల్డ్లో టెన్త్ పొజిషన్ లో ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది యాత్రికులు అన్నపూర్ణను కూడా సబ్మిట్ చేయడానికి వస్తారు. జస్ట్ ఫార్టీ థౌసండ్ డాలర్స్ లో కంప్లీట్ అయిపోతుంది. హైట్ తక్కువ కాబట్టి రేటు తక్కువ అని మాత్రం మీరు అనుకోవద్దు. ఎందుకంటే అన్నపూర్ణ పర్వతాన్ని సబ్మిట్ చేయాలంటే చాలా చాలా రిస్క్ తోటి కూడుకున్న పని. ప్రాణాలను పణంగా పెట్టిపోవాలి. హై డెత్ రేట్ ఎక్కువ, చాలా మంది చనిపోయిన కూడా. అందుకే ఇన్సూరెన్స్ కూడా చేపిస్తారు ఈ పర్వతాన్ని సబ్మిట్ చేయడానికి వచ్చిన వాళ్ళతోటి. అమ్మవారి పేర్ల మీద ఉన్న పర్వతాలని ఎక్కద్దు సరదాగా అంటే వీళ్ళకి అర్థం కాదు. స్పిరిచువల్ టూరిజం, సాక్షాత్తు ఆ గౌతమ బుద్ధుడు పుట్టిన ప్లేస్ లుంబిని నేపాల్లో ఉంది. చాలా మంది వెళ్ళి విజిట్ చేస్తా ఉంటారు. పశుపతినాథ్ టెంపుల్, మన ఇండియా నుండి మన హిందూస్ ఆ పవిత్ర పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి ప్రతి సంవత్సరం వేలల్లో వెళ్తా ఉంటారు. ఇవి కాకుండా ముక్తినాథ్, బౌద్ధనాథ్, స్వయంభునాథ్, జనక్పూర్ లాంటి చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రాలను విజిట్ చేయడానికి అటు బౌద్ధిస్టులు, హిందువులు చాలా మంది విజిట్ చేస్తూ ఉంటారు నేపాల్. ఇవన్నీ ఉంటే ఏంటి సార్ మా యూత్కి ఏం సంబంధం? మీరేమన్నా కొత్తగా ఏమైనా ఆపర్చునిటీస్ ఏమైనా క్రియేట్ చేస్తే దాని గురించి మాట్లాడండి. ఈ టూరిజం ఎప్పటి నుండో ఉన్నది, ఆల్రెడీ సాచురేట్ అయిపోయింది, మాకేం సంబంధం సార్? ఈ నేపాల్ యువత పొట్టకుటి కోసం, సర్వైవల్ కోసం బయటి దేశాలకు వెళ్ళి అక్కడ లేబర్ జాబులు చేసి అక్కడ డబ్బులు సంపాదించి అక్కడ సంపాదించిన డబ్బుల్ని కుటుంబాల కోసం ఇంటికి పంపిస్తే, ఇక్కడ నేపాల్లో ఉన్న కుటుంబాలు వాళ్ళ దేశంలో ఉప్పులు పప్పులు కొంటే ఆ ఉప్పులు పప్పుల మీద వచ్చిన వ్యాటులు ట్యాక్సులు గవర్నమెంట్కు పోయి మొత్తము రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారము గవర్నమెంట్కు ఇరవై ఎనిమిది శాతం ఆదాయం ఇట్లా రిమిట్ అయిన ట్యాక్సుల మీదనే వచ్చింది. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్. మనుషులు డెవలప్ అయితే కదా దేశం అనేది డెవలప్ అయ్యేది. యువత దేశానికి వెన్నెముక. వాళ్ళకి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తే కదా వాళ్ళు బిజీ అయ్యేది. ఉడుకు రక్తం అనేది ఒక సర్టెన్ స్టేజ్ లోనే ఉంటది. Empty mind is devil's workshop. ఏం చేయడానికి ఆపర్చునిటీ లేదు, ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి సోషల్ మీడియాలో బిజీ అయితే ఈ సోషల్ మీడియాను కూడా మీరు గుంజుకుంటే మేము ఎవరిని ట్రోల్ చేయాలి సార్? మీరు ఎమోషన్ కావద్దు సరోజా, వద్దు సరోజా వద్దు, సరోజా వద్దు. ఇది మన ఎమోషన్ కాదు, నేపాలీస్ ఎమోషన్. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ లేకపోతే లేకపోలేదు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని ఎందుకు డెవలప్ చేయలేదు సార్? దానికి ఏమైనా పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం పడుతుందా? నేపాల్ వెదర్ ఎంత ప్యూర్ ఉంటది, ఒక్క ఇండస్ట్రీ లేదు, పొల్యూషన్ లేదు, చాలా ప్యూర్ ప్యూరెస్ట్ వెదర్ ఉంటది. ఎవరినైనా సర్జరీ అయిన వాళ్ళని నేపాల్కి తీసుకెళ్తే వెంటనే వాళ్ళు కోలుకుంటారు, అంత ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ వెదర్ ఉంటది. గవర్నమెంట్ తలుచుకుంటే నేపాల్ని వరల్డ్లోనే the best medical hub గా తయారు చేయొచ్చు, బెస్ట్ మెడికల్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయొచ్చు, the best medical doctors ని తయారు చేయొచ్చు. ఎందుకు చేయలేదు sir? Crude oil crude oil Gulf దేశాలని మొత్తం బంగారం చేసింది. మన నేపాల్లో క్రూడ్ ఆయిల్ లేకపోతే లేకపోయింది. మనది హిమాలయన్ మౌంటైన్ రేంజ్. ఎన్ని హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్ తీసుకొని రావచ్చు, వరల్డ్లో ఎంత పవర్ని ప్రొడ్యూస్ చేయొచ్చు, నేపాల్ని బంగారం లాగా చేయొచ్చు. Where is R and D? ఏం చేసింది సార్ మీరు? అంబిషన్ అంబిషన్ అంటారు, అంబిషన్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఆపర్చునిటీలే లేనప్పుడు. ఖాళీగా ఉంటే ట్రోలింగ్ చేయకపోతే ఇంకేం చేస్తాం? నేపాల్ ప్రభుత్వం స్కాములు బంద్ చేసి స్కీమ్ల మీద ఫోకస్ పెడితే ఈ రోజు మాకు ఈ పరిస్థితి వచ్చేదా అని జెన్జీ డైరెక్ట్ గా క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం యువతను ఎంకరేజ్ చేయాలనుకుంటే చాలా రకాల మార్గాలు ఉన్నాయి. నేపాల్లో ప్రకృతి సిద్ధంగా ఉన్న ఈ నదులు నేపాల్కి పెద్ద అసెట్. రాఫ్టింగ్, బంగీ జంప్ లాంటి అడ్వెంచరస్ స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేసి అడ్వెంచరస్ టూరిజం ను కనుక డెవలప్ చేయగలిగితే చాలా చీప్ అండ్ బెస్ట్ కాస్ట్ లో నేపాల్లో ఇవన్నీ ప్రొవైడ్ చేయొచ్చు. వరల్డ్ వైడ్ గా చాలా మంది టూరిస్టులు వస్తారు చీప్ కాస్ట్ కాబట్టి. నేపాల్ హిమాలయన్ రేంజ్ లో ఎక్స్క్లూజివ్ గా నేపాల్ ఆర్థోడాక్స్ టీ దొరుకుతుంది, ఎక్స్క్లూజివ్ గా హెర్బల్ మెడిసిన్ దొరుకుతుంది, ఎక్స్క్లూజివ్ గా కాళీ ఇలాచి అంటారు, బ్లాక్ కార్డమమ్ నల్ల ఇలాచి దొరుకుతుంది, ఎక్స్క్లూజివ్ గా యాసర్ గుంబా అని ఒక వయాగ్రా దొరుకుతుంది హిమాలయన్ది. కేజీ ఇరవై వేల డాలర్లు పలుకుతుంది. ప్రభుత్వం కనీసం ఈ ఎక్స్పోర్ట్స్ మీద ఫోకస్ చేసినా కానీ నేపాలీ యువతకి స్మాల్ రీటైలర్స్గా, స్మాల్ స్కేల్ ఎంటర్ప్రినర్స్గా ఒక ఆపర్చునిటీ అనేది క్రియేట్ అయ్యేది. ఇవన్నీ చేయడం మానేసి మా పనిలో మేము బిజీగా ట్రోలింగ్ స్క్రోలింగ్ చేసుకుంటా అంటే మీరు సోషల్ మీడియాని బ్యాన్ చేయడం కరెక్టేనా? United Nations Human Rights Council ఏం చెప్పింది? చాలా క్లియర్గా చెప్పింది. అదే ఏం చెప్పింది?
Internet shut down social media సెన్సార్షిప్ని తీవ్రంగా ఖండించింది. ఒక మనిషికి ఆఫ్లైన్లో ఉన్న ఫండమెంటల్ రైట్స్ ఆన్లైన్లో కూడా వర్తిస్తాయి అని చెప్పేసి చాలా క్లియర్ స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. లోకల్గా ఒక కమ్యూనికేషన్కి సంబంధించిన అప్లికేషన్ తయారు చేయడం చేత కాదు, ఏదో ఇంటర్నెట్లో ఫ్రీగా డౌన్లోడ్ చేసుకున్న వాట్సాప్ తోటి మేము కమ్యూనికేట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు వాట్సాప్ను కూడా బ్యాన్ చేస్తే మా కమ్యూనికేషన్ ఎక్కడికి పోవాలి? ఇన్స్టాగ్రామ్ అంటే ఓన్లీ టైంపాస్ అయినా? లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసినారా అని అడ్వర్టైజ్మెంట్ మేము ఒక్క హోటల్ మీద ఒక్క ప్లేస్ మీద మేము ఇన్స్టాగ్రామ్లో రీల్ పెడితే మాకు లక్షల వ్యూస్ వచ్చి లక్షల రూపాయలకు విలువైన అడ్వర్టైజ్మెంట్ అవుతుంది. అట్లాంటి ఇన్స్టాగ్రామ్ను బ్యాన్ చేస్తావా? నిరసనకారులు చెప్పేది ఏంటంటే SocialMediaBan అనేది ఒక పెద్ద కుట్ర. నేపాలీ జెన్జీ ఎలైట్ ఫ్యామిలీస్కి సంబంధించిన పిల్లల లైఫ్ స్టైల్ని మాత్రమే వీళ్ళు కంపారిజన్ చేసుకోవట్లేదు. నేపాల్ డెవలప్మెంట్ని వేరే దేశం యొక్క డెవలప్మెంట్ తోటి కంపారిజన్ చేసి అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్టు ఎండగడతా ఉన్నారు వీళ్ళు, ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇది తట్టుకోలేకనే వీళ్ళు సోషల్ మీడియా బ్యాన్ చేసి. అందుకే మన గురువు గారు North Korea supreme leader Kim Jong Un వాళ్ళ దేశంలోకి సోషల్ మీడియాని రానివ్వలేదు, సోషల్ మీడియాని కంప్లీట్గా బ్యాన్ చేసిళ్ళు. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, మనం కూడా మన గురువు గారి అడుగుజాడలో నడదామా అన్న ఉద్దేశంలో వీళ్ళు సోషల్ మీడియాని బ్యాన్ చేసిళ్ళు. రిజల్ట్ ఏమైంది? ప్రధానమంత్రి పదవే ఊడ్చిపోయింది. మాస్టారు ఒక్క నిమిషం, మేమేదో ఫోన్లలో చాటింగ్ చేస్తా ఉంటే ఫోన్లు హ్యాంగ్ అయిపోతే మనం ఎందుకు బయట నుండి చైనా నుండి ఇంపోర్ట్ చేసుకోవాలి, మనం ఎందుకు కొత్తగా సెల్ ఫోన్లు తయారు చేయొద్దని మేము అడిగామా? లేదే. మా ఫోన్లలో రీఛార్జ్ చేసుకోవడానికి మాకు డబ్బులు లేకపోతే ఎలైట్ ఫ్యామిలీ పిల్లలు బెంచ్ కార్లలో తిరుగుతా అంటే మాకేమైనా రీఛార్జ్ చేయించమని మేము అడిగామా? లేదే. కొండ చర్యలు విరిగిపడి నెలల తరబడి ఇంటర్నెట్ బ్లాక్ అయితే ఎప్పుడు క్లియర్ చేసి ఇంటర్నెట్ రీస్టోర్ చేస్తారని మేము అడిగామా? లేదే. ఇక్కడ దాకా మా వీడియో చూసినందుకు నా హార్ట్ఫుల్ thanks అండి. నేను మీ హరీష్ కోటాని సైనింగ్ ఆఫ్.